ఊహాతరంగాల ఉయ్యాలలోగే శ్రీమతిని నేనే ప్రేయసిని నేనే మందార మకరంద మాధురులు గ్రోలే శ్రీవారి నలరించు దేవేరి నేనే మావారు శ్రీవారు మా మంచివారు. కలనైనా క్షణమైన నన్ను వీడలేరు, నన్ను వీడలేరు మావారు శ్రీవారు మా మంచివారు. హలో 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 అండి, హలో అండి. ఏంటో ఈ పాటతో వచ్చింది, ఎందుకు ఈవిడ ఈ భానుమతి పాటలు ఎందుకు పాడుతుందో అని కొంతమంది చాలామంది చిన్నపిల్లలు మీరు పాటలు పాడొద్దండి అంటారు. కానీ my friends, పిల్లల్లారా, పిల్లకాయల్లారా, కుర్రాళ్ళల్లారా, మీకోసం నేను పాడను తండ్రులారా. నా ఏజ్ గ్రూప్ కానీ నా ఏజ్ కంటే కొంచెం తక్కువ 40స్లో ఉన్నవాళ్ళు, 40s పై వాళ్ళకి కోసం నేను ఈ పాటలు, ఎందుకంటే వాళ్ళకి అర్థమవుతుంది. ఇప్పుడు ఈ కుర్రాళ్ళకి ఏమీ అర్థం కాదు, తబలాలు మృదంగాలు లేకపోతే ఇవే అర్థమవుతాయి వాళ్ళకి. రిథమ్స్ మీదే ఉంటుంది కానీ వాళ్ళకి ఒక క్లాసికల్ సంగీతం మీద ఉండదు. ఎందుకు మాట్లాడుతున్నానంటే రాత్రి అండి చాలా పొద్దుపోయేదాకా కొన్ని ఏవో మూవీస్ చూశాను. ఒక మూవీ చూశాను, ఇంగ్లీష్ మూవీ, దాని గురించి మాట్లాడతాను. మెరిల్ స్ట్రీప్ను క్లింట్ ఈస్ట్వుడ్ అతను వాళ్ళిద్దరిది కూడా చూశాను. అది తర్వాత మనం మాట్లాడుకుందాం. ఇవాళ సినిమాకి సంబంధించిన రెండు మంచి మంచి వీడియోలు చేస్తానండి, సినిమా వాళ్ళకి సినిమాకి సంబంధించిన. దానిలో మొదటిది భానుమతి గారు. ఆ దానిలో ప్రస్థానంలో ఏంటంటే, నేను రాత్రి ఆ సినిమా చూసిన తర్వాత భానుమతి గారి ఒక ఇంటర్వ్యూ కంటపడింది నాకు, తమిళ్ ఇంటర్వ్యూ. చాలా నాకు తమిళ్ బాగా వచ్చు అనుకోండి, రాస్తాను, చదువుతాను, మాట్లాడతాను. ఎందుకంటే ఇక్కడ చెన్నైలో ఒక 30 సంవత్సరాలు ఉన్నాను నేను. అయితేనండి దానిలో ఎన్ని విషయాలు గొప్ప గొప్పగా చెప్పిందంటే, ఒక ముఖ్యంగాను నా పర్సనాలిటీ గురించి నాకు అర్థమయ్యేది కాదనమాట. చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడతాను, చాలా కొంచెం కోపిష్టి మనిషిని. ఎందుకు కోపం అంటే అడ్డదిడ్డంగా మాట్లాడుతుంటే కోపం వస్తుందన్నమాట నాకు. ఒక పద్ధతిగా మాట్లాడితే చాలా ఇష్టం. చాలా మనుషుల్లో ఒక ప్రేమ కానీ ఆనెస్టీ కానీ లోపిస్తే కోపం వస్తుంది నాకు. అబద్ధాలు ఆడుతుంటే కోపం వస్తుంది. ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా నాలో ఉన్న రెండు క్వాలిటీస్ ఆవిడలో కనిపించినాయి. ఏంటంటే, ఎందుకంటే మీరు బయటికి రారు, ఎందుకు జనాల్లో రారు, ఎందుకు ఎక్కువ ఫంక్షన్స్లో ఎందుకు రారు అంటే, నాకు ఇష్టం ఉండదు, గ్యాదరింగ్స్లో నేను ఎక్కువ పాల్గొనను, నాకు ఇష్టం లేదు, నేను ఇంట్లో ఉండటానికే ఇష్టపడతాను. మరి ఇన్ని సినిమాలు చేశారు అంటే ఆ సినిమాలు వేరు, అది దానికి గురించి నేను అది సినిమాలు చేయాలి కాబట్టి చేస్తాను, కానీ otherwise I prefer to be at home only అని చెప్తుందనమాట ఆవిడ. నాకు చాలా, నేను కూడా అదేనండి, నేను అసలు ఎవరితో గ్యాదరింగ్లో నేను ఏ పెళ్ళిళ్ళకి కూడా వెళ్ళనండి, గుడులకి వెళ్ళను, పెళ్ళిళ్ళకి వెళ్ళను, ఇంకా ఎక్కడ కూడా ఎక్కడ గ్యాదరింగ్స్ ఉన్నా నేను వెళ్ళను. షాపింగ్ మాల్స్ కూడాను గబుక్కున మధ్యాహ్నం పూట వెళ్తా, ఎవరు ఎక్కువ లేనప్పుడు వెళ్తాను, వెళ్ళి గబుక్కున వచ్చేసేస్తాను. అయితే అదొకటి చెప్పిందండి ఆవిడ. నిజంగాను మాతృ సమానురాలు ఆవిడ నాకు. చెప్తా ఆ విషయాలు కూడా చెప్తా. అయితేనండి ఆవిడ ఆ మాట చెప్పినప్పుడు సరేలే ఏదో నాకు పర్సనాలిటీలో ఏదో నా పర్సనాలిటీలో ఏదో లోపం ఉంది అనుకునేదాన్ని, కానీ ఇప్పుడు నాకు అర్థమైపోయింది, ఓహో నేను కరెక్టే అని. పైగా నేను పాటలు పాడుతూ ఉంటాను కాబట్టి చాలా గ్యాదరింగ్స్లో ఆ పాట పాడండి, ఈ పాట పాడండి, ఆ పాట పాడండి అంటూ ఉంటా. పాటలు 8 భాషల్లో పాటలు పాడతాను, బాగా పాటలు పాడతా, చాలా అంటే చాలా బాగా పాటలు పాడతా. కానీ నాకు ఇష్టమైన పాటలే పాడతా, ఎవరన్నా అడిగితే నేను పాడను. ఎందుకు అంటే నాకు ఇష్టమైన రాగాల్లో ఉంటేనే పాడతాను. అవి ఇష్టమైన పాటలు విని నేను నన్ను నా మనసు లాగితే అవి నేర్చుకుని, ఆ భాష నేర్చుకుని, ఆ అర్థాలు నేర్చుకుని, ఆ ప్రొనౌన్సియేషన్ అవన్నీ నేర్చుకుని అప్పుడు పాడతాను అనమాట. అంతేగాని నేను అడ్డదిడ్డంగా ఇష్టం వచ్చినట్టు ఎవరో పాడమన్నారు. అందుకే నేను ప్రొఫెషనల్ సింగర్ని కూడా అవ్వలేకపోయాను. ఎందుకు అంటే నాకు ఇష్టం ఉండదు ఏది పడితే అది పాడటం. సరే ఇవన్నీ కూడాను అట్లా. అయితే ఆవిడ కూడా ఇదే అంటుందన్నమాట, నేను అన్ని పాటలు పాడను, నాకు ఇష్టమైన రాగాల్లోనే అన్ని కొన్ని పాటలు. అంటే ఏంటంటే ఆవిడకి కూడాను నాలాగా కళ్యాణి రాగం చాలా ఇష్టం అని నాకు బాగా తెలుసు. ఎందుకంటే ఆవిడతో నేను బాగా కలిసి, నా అదృష్టం, నేను చేసుకున్న అదృష్టమే కానీ చాలా గొప్ప గొప్ప వాళ్ళతో సినిమా పర్సనాలిటీస్ కావచ్చు, వేరే పర్సనాలిటీస్ కావచ్చు, వాళ్ళతో నాకు చాలా చక్కటి ఒక ర్యాపో ఏర్పడింది అనమాట. అది నా అదృష్టం నిజంగానే. సినిమా వాళ్ళని చాలా అసహించుకుంటాను నేను, ఇప్పుడు వాళ్ళని చూసి అసహించుకుంటాను. ఎందుకంటే హిపోక్రసీ చాలా ఎక్కువ, పోకడలు ఎక్కువ పోతారు, చాలా ఏదో పిచ్చి వేషాలు, వెకిలి వేషాలు బాగా వేస్తారు, అవి ఇష్టం ఉండదు. కానీ అండి ఒక భానుమతి గారిలో నేను చూసిన గొప్పతనం ఏంటంటేనండి, ఆవిడ ఎప్పుడు వెళ్ళినా చిన్నపిల్లని, I was in my 20s at that time. ఆ భరణి స్టూడియోలో ఉండే ఆవిడ, భరణి శాలిగ్రామంలో ఉండే ఆవిడ, భరణి స్టూడియో వాళ్ళ ఇల్లు ఎదురు బదురుగా ఉండేవి. అయితేనండి అక్కడికి వెళ్తూ ఉండేదాన్ని. తర్వాత టీ నగర్లో ఉన్నప్పుడు కూడా వెళ్ళేదాన్ని నేను, అది ఎప్పుడో తర్వాత ఎప్పుడన్నా మాట్లాడుకుందాం. అయితేనండి అక్కడికి వెళ్ళి ఆవిడతో మాట్లాడుతూ ఉండేదాన్ని. ఆవిడ పాటలు కూడాను ఇష్టం వచ్చినట్టు ఏది పడితే అది పాడుతూ పాడుతుంటే ఆవిడ ముసి ముసి నవ్వుకునేది, పక్క పక్క నవ్వేది, చాలా భలే బాగా పాడుతున్నావు పిల్ల అనేది. ఆవిడకేమో పామిస్ట్రీ ఇష్టం, ఇదే హస్త సాముద్రికం అంటారు కదా, ఈ పామిస్ట్రీ చూస్తుందనమాట ఆవిడ. నా చేయి చూసి చెప్తూ ఉండేది, నువ్వు బాగా దెబ్బలాడతావు కదా అంటే, అవును బాగా దెబ్బలాడుతూ ఉంటాను నేను అంతేను. ఎందుకంటే నేను చెప్పాను 7 నంబర్ కదండి నాది, అందుకని నేను బాగా దెబ్బలాడతాను, 7 మార్స్ నంబర్ కదా అంటూ ఉంటా. ఆవిడ కూడాను, ఆవిడ ఏంటంటే అవును నాది కూడా 7 నెంబరే, ఇద్దరు ఒకటేను అది ఇది. ఆవిడలో ఒక స్త్రీత్వం ఉన్నది, ఒక స్త్రీత్వం కనిపించే స్త్రీత్వం అంటే నాకు చాలా, మనుషుల్లో ఆడవాళ్ళలో మగవాళ్ళల్లో జెండర్ చక్కగా ఉండాలి, మగవాడు ఆడతనంగా ఉండకూడదు, ఆడది మగాడిలాగా ఉంటే నాకు ఇష్టం ఉండదనమాట. ఏదో ఎప్పుడు ఆ ఒపీనియన్స్ తేడాలో ఉంటే అది వేరే విషయం, కానీ ఏంటంటే అట్లాగూ చక్కగా ఒక స్త్రీత్వం కానీ ఒక పురుషత్వం కానీ అట్లా కనిపిస్తూ ఉండాలన్నమాట. ఒక మ్యాన్లీనెస్ మగవాడిలో ఉండాలి, ఒక స్త్రీత్వం ఆడవాళ్ళల్లో ఉన్నప్పుడు అది. అందుకని నాకు భానుమతి గారు చాలా ఇష్టం. పైగా మా మదరు హైదరాబాద్లో ఉండేది, నేనేమో మెడ్రాస్లో ఉండేదాన్ని. ఆవిడ మా అమ్మను ఆవిడ ఒకటే డేటును పుట్టారు, ఒకటే వర్గోలు ఇద్దరు కూడాను. ఇద్దరు నిండు నిండుగా ఉంటారన్నమాట. చక్కగా స్త్రీమూర్తులు, చక్కగా బాగా చక్కగా చక్కటి మంచి కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు, చక్కగా ఒక సద్బ్రాహ్మణ కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు. అయితే అట్లాగూ వాళ్ళు ఆ పూజలు, ఆ పునస్కారాలు, ఆ మడి ఆచారాలు వేరుగా ఉంటాయన్నమాట. ఈవిడ కూడా అట్లాగే అనమాట. అయితే చాలా చాలా గొప్పగా ఆ వీడియో రాత్రి నేను ఆవిడ ఆ ఇంటర్వ్యూ చూసి చాలా మురిసిపోయాను, చాలాసేపు ఆనందంతో నిద్రపోయాను. నాకు యాక్చువల్గా నేను నిద్రపోతే నాకు కలలు కూడా రావండి, అసలు ఏ కల కూడా ఎప్పుడు రాదండి, మరి అదేంటో మరి నాకు తెలియదు. కానీ అయితే ఎంజీఆర్ గురించి ఆవిడ చెప్పింది, ఎంజీఆర్ గురించి నాకు ఉన్న కొన్ని కొన్ని అపోహలు కూడాను ఆవిడ మాటల్లో బాగా తొలగిపోయినాయి అనమాట. ఆయన ఏంటంటే ఆడవాళ్ళకి చాలా మంచి మర్యాద ఇస్తాడు, చాలా గొప్పవాడు. నేను ఎంజీఆర్ని కలిశాను యాక్చువల్గా, ఎప్పుడైనా కుదిరితే. నేను ముఖ్యంగా ఏంటంటే నాకు తెలిసిన పర్సనాలిటీస్ గురించి, ఫిలిం పర్సనాలిటీస్ ఎంత గొప్ప గొప్ప వాళ్ళు ఉంటారు, ఎంతెంత లేకి వాళ్ళు ఇప్పుడు ఉన్నారు అనేది నేను అది ఆ తేడా చూపించడానికని నేను అప్పుడప్పుడు వీడియోలు చేస్తూ ఉంటానండి. ఎందుకంటే నాకు తెలిసిన విషయాలే నేను చెప్పగలను, కానీ నాకు తెలియని విషయాలు లేకపోతే కాంట్రవర్సీలోకి వెళ్ళే విషయాలు నేను మాట్లాడదలుచుకోలేదు. అయితే ఏంటంటే మన ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు ఉన్న ఈ దేశకాల రాజకీయ పరిస్థితుల్లో నాలాంటి వాళ్ళకి ఇవి నప్పవు అనమాట. అందుకని ఏంటంటే అవి తక్కువ చేస్తాను, చెయ్యను అని కాదు, తక్కువ చేస్తాను. నన్ను బాగా ఇన్స్పైర్ చేసిన మ్యాటర్ ఏదన్నా ఉంటే ఆ మ్యాటర్ గురించి, రాజకీయాల గురించి మాట్లాడతాను. అదర్వైజ్ మంచి మంచి విషయాలు మాట్లాడుకున్నాం. ఎదవది ఈ రాజకీయాలు తప్ప ఇంకా చాలా చాలా విషయాలు మనం మాట్లాడుకునే విషయాలు చాలా ఉన్నాయన్నమాట. భానుమతి గారి గురించి మాట్లాడుకుంటున్నాం కదా, అయితే ఆవిడ ఎంత ప్రేమగా అక్కడ ఆచారం ఏంటంటే చెన్నైలో తమిళియన్స్ ఏంటంటే ఒక సుమంగళి ఇంటికి వెళ్తే కనుక, ఒక ముత్తైదు ఇంటికి వెళ్తే కనుక మనకి మనం బొట్టు పెట్టి అరటిపండు ఇస్తాం కదా, తాంబూలం ఇస్తాం కదా. కానీ అక్కడ ఏంటంటే బొట్టు పెట్టి ఒక కొబ్బరికాయ ఇస్తారన్నమాట. ఒలిచిన కొబ్బరికాయ ఉంటుంది కదా మామూలు, అట్లాగా ఆ కొబ్బరికాయ ఇవ్వటం అలవాటు. నేను ఎప్పుడు వెళ్ళినా సరే ఆవిడ నాకు ఆ కొబ్బరికాయ ఇచ్చి చక్కగా ఎంతో నిండుతనంగా ఎంతో ప్రేమగా చక్కగా నా చెయ్యి పట్టుకుని అంత చాలా బాగా నేను చాలా ఇలాంటి వాళ్ళ దగ్గర నేను ఎంతో ఆనందాన్ని అనుభవించాను. ఇట్లాంటి వాళ్ళ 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 పరిచయంతో, ఇట్లాంటి వాళ్ళ వాళ్ళ సాంగత్యంతో. కాబట్టి ఏంటంటే అందుకని నేను భానుమతి గారి పాటలు అవలీలగా పాడగలుగుతాను. ఎందుకంటే నేను ఆవిడని బాగా గమనించాను. ముఖ్యంగా ఏంటంటే నేను గ్యాదరింగ్స్లో ఉన్నా నేను మాట్లాడిన అందరినీ గమనిస్తూ ఉంటా. వాళ్ళ వాళ్ళ బాడీ లాంగ్వేజ్ ఏంటి, వాళ్ళ లాంగ్వేజ్ ఏంటి, వాళ్ళ బిహేవియర్ ఏంటి, ఇవన్నీ గమనించి నాకు ఒక అసెస్మెంట్ వస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఆవిడని బాగా పూర్తిగా అర్థం చేసుకున్నాను అనమాట. కాబట్టి ఏంటంటే ఆవిడ లాంటి గొప్ప అసలు అదే అంటారు కదా, empowerment, ladies women empowerment ఆ రోజుల్లో 80 సంవత్సరాలు 50 సంవత్సరాల క్రితమే ఆవిడ నిరూపించింది. కాబట్టి ఇవన్నీ ఎదవ మాటలు, ఎదవ కబుర్లు ఇవన్నీ కాదు, కానీ ఊరికే మాటలు తక్కువనున్ను కబుర్లు ఎక్కువ, మాటలు ఎక్కువ తక్కువనున్ను పనులు ఎక్కువ చేయాలి. అట్లాంటి వాళ్ళలో భానుమతి గారు అన్నమాట. ఆవిడకి పొగరు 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 అంటారు, నన్ను కూడా అట్టాగే అంటారు పొగరని. మాటలు మాట్లాడితే అర్థమవుతుంది, లేదంటే ఎందుకంటే జనరల్గా నేను ఎవరితో మాట్లాడను. వాకింగ్కి వెళ్తున్నప్పుడు కన్నా తెలిసిన వాళ్ళు ఉంటే హాయ్ హాయ్ బాయ్ అని చెప్తాను, కానీ వాళ్ళతో కూర్చుని నుంచుని ఒక 5 నిమిషాలు మాట్లాడి నా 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 టైంని నేను తగలబెట్టుకోను అనమాట. కాబట్టి ఏంటంటే పొగరు అనుకుంటారు. పొగరు కాదండి, ఆవిడ అదే అంటుంది, నన్ను చూసి పొగరు అనుకుంటారు, నాతో మాట్లాడిన వాళ్ళు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకుంటారు నన్ను. కానీ ఏంటంటే పొగరు కాదు అది నాకు. నేను ఎక్కువ మాట్లాడను ఎవరితో. సినిమాల్లో నేను మాట్లాడతాను, గలగల గలగల మాట్లాడతాను. ఇప్పుడు నేను వీడియోలో మాట్లాడతాను, కానీ నేను విడిగా మాట్లాడను. నేను ఇంకోటి నాకు మాట్లాడే అలవాటు లేదు కాబట్టి వీడియోలో కూడాను ఒక్కొక్క వర్డ్కి నేను వెతుక్కోవాల్సి వస్తూ ఉంటుందన్నమాట. ఎందుకంటే because I don't have the habit of conversation, the habit of talking అనమాట. అందుకని ఏంటంటే చాలా విషయాల్లో నాకు ఆవిడ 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 వీడియో చూసిన తర్వాత, ఆవిడ మాటలు విన్న తర్వాత నాకు చాలా అర్థమైపోయింది. నా జన్మ ధన్యమైపోయింది. ఎంతోమందిని, ఎంతో గొప్ప గొప్ప వాళ్ళని చూశాను, కలిశాను. ఆ కలవటం అనేది నా మామూలు కాదు. ఒక వాళ్ళ దగ్గర ఒక స్పెషల్ స్థానం ఏర్పరచుకున్నాను అని అనుకున్నప్పుడు నాకు చాలా గర్వంగా ఉంటుంది. అదండి భానుమతి గారి విషయం. ఏంటంటే ఆవిడకి నాకు ఇవే పోలికలు అనమాట. గ్యాదరింగ్స్లోకి వెళ్ళకపోవటము, ఇష్టమైన పాటలే పాడటము, ఇష్టం లేని పాటలు తీసి అవతల పారేయటము, ఇష్టం లేని వాళ్ళతో మాట్లాడకపోవటం, ఇష్టం ఉన్న వాళ్ళతోనే మాట్లాడటం, ఇట్లాంటివన్నీ కూడా గొప్ప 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 నాకేదో ఉండేది. నాకు పర్సనాలిటీలో, నా పర్సనాలిటీలో ఏదో తేడా ఉంది, ఏదో తేడా ఉంది, తేడా ఉందని, కానీ తేడా ఏం లేదు. ఇప్పుడు నాకు బాగా clarity వచ్చింది. నేను ఎందుకు జనాల్లోకి వెళ్ళను, నేను ఎందుకు మాట్లాడను ఎవరితో, నేను ఫోన్లో కూడా ఎవరితో మాట్లాడనండి, ఫర్ your informations. కాబట్టి ఏంటంటే నాకు అర్థమైపోయింది అనమాట. కాబట్టి ఏంటంటే సో ఆఫ్ కోర్స్ ఎవరన్నా కామెంట్లు పెట్టినప్పుడు ఏంటంటే నేను దెబ్బలాడుతుంటాను, కానీ it doesn't mean that I hate them. నేను వాళ్ళని హేట్ చెయ్యను ఎప్పుడు కూడాను. ఇంకోటి ఏంటంటే విషయానికి వచ్చినప్పుడు వాళ్ళతో నేను ఆర్గ్యూ చేస్తాను, అంతేగాని వాళ్ళని ఏం తర్వాత హేట్ చేయటం అది చేయటం ఏమి ఉండదన్నమాట. సో ఇదండి భానుమతి గారికి రఫ్గా ఆవిడ గురించి విషయాలు. ఆవిడతో నేను అసోసియేట్ అయినందుకు నా జన్మ మాత్రం ధన్యమైంది అనుకుంటా. మొన్న మన ఎస్ రాజేశ్వరరావు గారి గురించి మాట్లాడుకున్నాం కదా, ఇప్పుడు ఇంకొక తర్వాత కూడా ఇంకొక మంచి విషయం ఇవాళ మాట్లాడుకుందాం, మళ్ళీ మాట్లాడుకుందామండి. సో లవ్ you all అండి, బాయ్.